బి.ఆర్. అంబేద్కర్ Konaseema జిల్లా Rajolu నియోజకవర్గంలోని మలికిపురంలో DCCB Bank ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్త నిరసనల్లో భాగంగా ఉద్యోగులు G O36 అమలు చేయాలని, వేతన సవరణ వెంటనే చేపట్టాలని కోరుతూ నినాదాలు చేశారు. రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, లాభ నష్టాలకు సంబంధం లేకుండా క్రమం తప్పకుండా వేతనాలివ్వాలని, రెండు వేల పంతొమ్మిది తర్వాత సేవలో చేరిన వారిని శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు పలు దఫాలుగా ఉద్యమాలు కొనసాగుతాయని తెలిపారు. అనంతరం నల్ల బ్యాడ్జీలు ధరించి తమ నిరసనను తెలియజేస్తూ విధులకు హాజరయ్యారు.
We want G O number thirty six వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వేతన సవరణ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వేతన సవరణ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వేతన సవరణ, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను గ్రాడ్యుటీ యాక్ట్ ప్రకారం, గ్రాడ్యుటీ యాక్ట్ ప్రకారం We want, we want, we want.
అరవై నుండి అరవై రెండు సంవత్సరాలు.